మనిషికి డబ్బుంటే సరిపోదని, మనశ్శాంతి ఉండాలని, అది కావాలంటే భక్తి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులతో కలిసి భాగస్వామ్యం కావాలని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు అన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో బ్రహ్మకుమారీలు ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాలను బుధవారం రాత్రి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. సమాజంలో మంచిని పెంచే కార్యక్రమాలు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విద్యాలయం సంస్థ నిర్వహిస్తుండడం అభినందనీయమన్నారు. లింగోద్భవ వేళ ఉపవాసం, జాగరణ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని విశ్వాసాన్ని వ్యక్తపరిచారు. ప్రజలందరికీ శివయ్య ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు.
సమాజంలో పతనమైపోతున్న విలువల పునరుత్థానానికి ఇలాంటి సంస్థలు ఎంతో అవసరం. బ్రహ్మకుమారీలు వాళ్ళ జీవితకాలం సమాజంలో మంచిని పెంచాలని, ఆధ్యాత్మిక భావాలను పెంచాలని, అట్లాగే సమాజం అంతా కూడా మంచిగా బతకాలని కోరుకునే ఒక అద్భుతమైన సంస్థ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. అలాంటి సంస్థ రాయదుర్గం శాఖ పక్షాన నిరంతరము ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు ద్వాదశ లింగాల దర్శన భాగ్యాన్ని రాయదుర్గంలో మనందరికి కూడా కల్పించారు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమంటే, మనిషికి సంపాదన ఒక్కటే ధ్యేయం కాకూడదు. అట్లాగే ఉద్యోగమైన వృత్తి అయినా అది మాత్రమే జీవితం కాకూడదు. జీవితంలో మనశ్శాంతి ఉండాలంటే కుటుంబంతో పాటు భక్తిని, అట్లాగే ఆధ్యాత్మిక భావాలను పెంచే కార్యక్రమాల్లో కూడా మనం పాల్గొన్నప్పుడు మనిషికి ఒక సంపూర్ణమైన జీవితం అనేది లభ్యమవుతుంది. అలాంటి జీవితాన్ని ఆస్వాదించగలిగినప్పుడు మనిషికి చాలా సంతృప్తి ఉంటుంది. లేకపోతే వందల వేల కోట్ల రూపాయలు సంపాదించిందే అనేక మందిని మనం పుట్టపర్తిలో చూస్తే అక్కడ మనకు ప్లేట్లు కడిగి వడ్డిస్తూ ఉంటారు, అట్లాగే అక్కడ ఊడుస్తూ ఉంటారు. అంటే సత్యసాయిబాబా మందిరంలో పెద్ద పెద్ద వాళ్ళు, అంటే మనం వాళ్ళకి ఎందుకు సరికాం, అట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మానసిక ఆనందం కోసం ఇక్కడికి వచ్చి ఇంత దూరం వచ్చి మానవులకు సేవ చేస్తూ ఉంటారు. అంటే మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ఎక్కడెక్కడి నుంచో ప్రపంచవ్యాప్తంగా వచ్చి సేవలు చేసుకుంటూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం. మన దగ్గర బ్రహ్మకుమారీలు రాజయోగంలో శిక్షణ ఇవ్వడంతో పాటు మనుషుల్లో భక్తి భావనను, మనకు నిరంతరము ఎదురయ్యే మానసికమైన ఇబ్బందులను అధిగమించే విధంగా మనల్ని తయారు చేసే ఒక మంచి సంస్థ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. మరి వాళ్ళు ప్రారంభం చేసిన ఒక మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్గొనే అవకాశం రావడం చాలా సంతోషకరం. ఈరోజు మామూలు మనందరం కూడా బర్త్డేలు జరుపుకుంటూ ఉంటాం. మహాశివరాత్రి సందర్భంగా దేవదేవుడు మరి ఆ శ్రీశైల మల్లేశ్వరుడైనా కాళహస్తీశ్వరుడైనా ఎవరైనా సరే శివుడు ఆ లింగోద్భవ దినం, మరి అట్లాంటి ఒక అద్భుతమైన రోజు ఈరోజు ఉపవాసం, అట్లాగే జాగరణ, ఇవన్నీ కూడా మనుషుల్లో ఆరోగ్యాన్ని పెంచడానికి, ఆనందాన్ని కల్పించడానికి చాలా దోహదపడతాయి. ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మరొకసారి రాయదుర్గం ప్రజల పక్షాన బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం రాయదుర్గం శాఖ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నేను పాలు పంచుకునే అవకాశం కలిగినందుకు చాలా ఆనందపడుతూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.